హాయ్ ఫ్రెండ్స్, బొబ్బరి గారెలు చేసుకుంటాను ఫ్రెండ్స్. బొబ్బరి పప్పు గంట ముందు నానబెట్టి కడిగేసుకొని అమ్ముకోవాలి జల్లెడలో. ఇట్లా మిక్సీలో ఎల్లిపాయ, జీలకర్ర, కారం అన్నీ వేసుకొని, కారం, బొబ్బరి పప్పు వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో మొత్తం వేసుకొని కొత్తిమీర, కళ్యామాకు,
అన్నీ రెడీ చేసి మంచిగా నీట్గా అయినాక తీయాలి, మంచిగా వస్తాయి.
ఉల్లాకు
ఎంత పట్టే చికెన్ అయినా తీసుకురా.
ఇవన్నీ వేసుకొని ఒక కవర్ మీద ఇట్లా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఈ విధంగా.
ఆ? ఆ?
వేయాలనా?
వట్టి గారెలు ఎట్లా మంచిగా ఉంటాయి దానికి?
ఇవాళ.
ఇట్లా నూనె వేడి అయినాక,
నా సందు పెట్టుకొని.
నాలుగు కాదు, ఎట్లా అని అనుకో నువ్వు కానీ.
నూనె వేడి అయినాక అందులో వేసుకున్న వడను దాని మీద దాంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్.
గట్టు పక్క పో అక్క, గట్టు పక్క పో. ఇప్పుడు దాంట్లో పెట్టి.
అవన్నీ అయినాక.
మేము చేసుకునే సింపుల్ పద్ధతిలో ఫ్రెండ్స్, బొబ్బరి గారెలు రెడీ ఫ్రెండ్స్.